అనంత ఫలాలనిచ్చే ఆషాఢమాసం. చాంద్రమానం ప్రకారం ఆషాఢమాసం సంవత్సరంలో నాలుగవ మాసం. చంద్రుడు పూర్ణిమ రోజున పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి ఆషాఢం అని పేరు వచ్చింది. ఈ మాసానికి శూన్యమాసం అని పేరు. శుభకార్యాలకు యోగ్యమైనది కాదు. ఈ నెలలోనే పీఠాధిపతులు, సన్యాసులు చాతుర్మాస్య దీక్ష వహిస్తారు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఆషాఢం అనంతకోటి పుణ్యఫలాలను అందించే మాసంగా పేర్కొంది. ఈ మాసం అమ్మ ఆరాధనకు శ్రేష్టమైనది. గోల్కొండ కోటలో జగదాంబ ఆలయంలో గురువారం మొదటి బోనాల వేడుక ఆరంభమవుతాయి. ఘటం ఎదుర్కోళ్లతో సంబరాలు శ్రీకారం చుడతారు. ఈ మాస శుద్ధ విదియ నాడు పూరీ జగన్నాథ రథయాత్ర ఆరంభమవుతుంది. శుద్ధ షష్ఠి నాడు స్కందవ్రతం ఆచరించాలని స్మృతి కౌస్తుభం అనే వ్రత గ్రంథం పేర్కొంది. ఆషాఢ శుద్ధ సప్తమిని భానుసప్తమి అంటారు. పురుషార్థ చింతామణిలో ఈనాడు వివస్వన్నోమో భాస్కరోస్సోత్పత్తి అని పేర్కొన్నారు. ఇది సూర్యారాధనకు ఉద్దిష్టమైన దినం. తెలంగాణ ప్రాంతంలో బోనాల జాతరను ఘనంగా జరుపుతారు. దీనినే బోనాల పండగ, ఆషాఢ జాతరగా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకునే ఈ ఏకాదశి నాడు మహావిష్ణువు క్షీరాబ్దిలో శయనిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. భగవంతుని సాక్షాత్కారాన్ని నేరుగా పొందడానికే ఏకాదశి వ్రతం ఎంతగానో తోడ్పడుతుంది. సతీ సక్కుబాయి ఈ తొలి ఏకాదశి వ్రతం చేసి భగవంతుని అనుగ్రహం పొందిందని పండరీపురంలో తొలి ఏకాదశి నాడు మహోత్సవాలు జరుపుతారు. చంద్రభాగ నదీ తీరాన పండరీపురం మహారాష్ట్రలో ఉంది. కొలువైన విఠలుని ప్రభావం తొలి ఏకాదశి నాడే చూడాలి. ఎందుకంటే సతీ సక్కుబాయి ముక్తి పొందింది ఈ ఏకాదశి నాడే. ఏకాదశి అనేది ఎంతటి పుణ్యతిథి అంటే కృష్ణుడు స్వయంగా తన చెల్లెలు సుభద్రాదేవికి ఈ వ్రత ప్రాశస్త్యం గురించి చెప్పాడట. అంతేగాక ద్వారకా నగర వాసులు ఏకాదశ వ్రతాన్ని ఆచరించాలని దండోరా వేయించాడట. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మహావిష్ణువు పాలసముద్రంలో శయనిస్తాడు. ఈ కాలంలో నియమనిష్టలతో ఆహార విహారాది నియమాలలో నియమబద్ధ జీవనం గడిపేవారు శ్రీహరికి ప్రీతిపాత్రులవుతారని శాస్త్రవచనం. తొలి ఏకాదశి నాడు ఈ వ్రతాన్ని కొందరు ఆచరిస్తారు. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు. ములగకూర బాగా తినాలని అంటారు. అనపపప్పు వాడాలంటారు. ఈ మాసంలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడుతుంది. ఈ మార్పు వల్ల కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకుకు ఒంట్లోని వేడిని తగ్గించే గుణం ఉంది. లేతాకు గోరింటాకును పెట్టుకోవడం వల్ల బయట వాతావరణానికి అనుగుణంగా అది మన శరీరాన్ని కూడా చల్లబరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచే శక్తి కూడా గోరింటాకుకు ఉంది.
గోరింటాకు రసంలో యాంటీబయాటిక్స్ లక్షణాలు ఉన్నాయి. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు కాబట్టి దేవుడి ఆశీస్సులు అందవని, అందుకే శుభకార్యాలు ఈ మాసంలో చేయరు. పార్వతీదేవి యొక్క అనేక రూపాలకు ఈ మాసంలో వివిధ రూపాల్లో విశేష పూజలు జరుపుతారు. విజయవాడ కనకదుర్గాదేవికి శాకంబరి అలంకార ఉత్సవాలు ఈ మాసంలోనే జరుగుతాయి. ఈ మాసంలో మూడవ ఆదివారం నాడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాల జాతర వైభవోపేతంగా జరుపుతారు. యావత్ ప్రపంచం ఎంతో ఉత్సుకతతో తిలకించే పూరి జగన్నాథ రథయాత్ర జరిగేది ఈ మాసంలోనే. దక్షిణాయన పుణ్యకాలం కర్కాటక సంక్రమణంతో ప్రారంభమవుతుంది. దక్షిణాయన పుణ్యకాలం పితృదేవతలకు శాస్త్ర ప్రకారం శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువ. తొలి ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష, గురు పూర్ణిమ, దక్షిణాయన ప్రవేశం వంటి ఎన్నో విశేషాలకు నెలవు ఆషాఢమాసం. మనం కూడా ఆచారాలు పాటిద్దాం, పూజాఫలం పొందుదాం.